హ్యాండ్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత కొత్త కొత్త డిజైన్స్ చాలా అవసరం పడుతుంటాయి. ఒక్కొక్క వాల్యూమ్ కొనాలి అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి మనం బ్యూటిఫుల్గా హై రిజల్యూషన్ PSDs ఒక 50 వాల్యూమ్స్ తయారు చేసాం. అలాగే ఫోటోషాప్లో డిజైన్ చేసే ప్రతి ఒక్కరికి కొన్ని PNGలు కానివ్వండి, లేకపోతే టెక్స్ట్ కానివ్వండి, లేకుంటే యాక్షన్స్ కానివ్వండి, లట్స్ కానివ్వండి, ఇలా చాలా చాలా యూసెస్ అవసరం పడుతుంటుంది. మరి మీ అందరికీ డిజైనర్స్ ప్యాక్ కొత్తగా రిలీజ్ చేస్తున్నాము. దీంట్లో 128GB pen డ్రైవ్తో పాటుగా మీకు కేవలం 1999 రూపాయలకే 50 volumes, PNGs, backgrounds and bokeh effects ఇలా ఇలా పలు రకాలమైన డిజైన్స్ వస్తున్నాయి. డిస్క్రిప్షన్లో మీకు లింక్ పెట్టడం జరిగింది, మరొకసారి చూడండి. ఇది మీకు అక్కడ అవైలబుల్ ఉంటుంది. ఇది మళ్ళీ ఎక్స్పో దాటితే మాత్రం రాదు. హైదరాబాద్ ఎక్స్పో మనకి జూలై 26, 27, 28 తేదీల్లో ఉంది. అలాగే కాకినాడ 3, 4 తేదీల్లో ఉంది. మరి తప్పకుండా ఎవరు ఎక్కడికి వచ్చినా ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుంది. తప్పకుండా రండి, ఆశీర్వదించండి అండ్ మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ రిజిస్ట్రేషన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా రిజిస్టర్ చేయండి, మీ ఈ పాస్ పొందండి, క్యూ నుంచి మీరు అవాయిడ్ అవ్వండి. మన గ్రూపులో ఎప్పటికప్పుడు ఈ టెక్నికల్ అప్డేట్స్ అన్నీ కూడా వస్తాయి. అలాగే ఇందులో వచ్చే PSDs అన్నీ కూడా ఆల్బమ్ పాయింట్కి పనిచేస్తాయి. తప్పకుండా తీసుకుంటారని ఆశిస్తూ మీ EditPoint Ramesh.